Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రెసిపీ అలస గింజలతో మనం లడ్డూలు చేసుకుందామండి. నువ్వులు వేసాం, అలాగే బెల్లం వేసాం, అన్నీ వేసాం. ఇలా చేసుకోవాలండి. డైలీ మనం ఒక Laddu తిన్నా సరే చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, ఈ కప్పుతో నేను ఒక కప్పు అలస గింజలండి. అలస గింజలు అయితే నేను తీసుకున్నాను. ఈ అలస గింజల్ని మనం ఈ ఫ్రై ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. చిట్టపట్టాలాడేదాకా మనం వేయించుకోవాలి, కలుపుకుంటా. ఇలాగే మనం బాగా వేయించుకోవాలండి. చూడండి, చిట్టుపట్టాలాడుతున్నాయి అలస గింజలు మనకైతే. ఇంకా వేగాలి. ఇలాగే మనం వేయించుకోవాలండి. ఇంకా కొద్దిగా ఒక నిమిషం అయితే వేయించుకుందాం. ఇంకా చిట్టుపట్టలాడాలండి అన్నీ. చూడండి, బాగా ఆడుతున్నాయి. ఈ అలస గింజలతో మనం ఇలాగ రెసిపీలు చేసుకోవాలండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా చాలా మంచిదండి ఈ అలస గింజల రెసిపీ. మోకాళ్ళ నొప్పిలని, కీళ్ళ నొప్పిలని, జుట్టు రాలడం అని, నిద్ర అని, అది ఇది అన్నీ ఉంటాయి కదండి ఆడవాళ్ళకి. ఇవన్నీ ముఖ్యంగా రోజు డైలీ ఒక Laddu ఇలాగ మనం చేసుకొని తింటే చాలా చాలా గింజలే ఎక్కువ వాడాలండి. చూడండి, ఇలాగైతే మనకు బాగా ఎగిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం అన్నీ. ఫ్రై ప్యాన్లో మనం అరకప్పు పల్లీలండి. నేను కప్పు అలస గింజలు తీసుకుంటే అరకప్పు పల్లీలు తీసుకున్నాను. ఎందుకంటే అలస గింజలు ఎక్కువ తీసుకోవాలి. మనం ఇలాగే వేయించుకోవాలి. ఇవి కూడా చూడండి, పల్లీలు కూడా మనకు ఏగిపోయినాయి ఇలాగా. ఇప్పుడు మనం ఇవి కూడా పక్కన తీసేసుకుందాం ప్లేట్లోకి తీసుకొని ఇవి కూడా బాగా చల్లారించుకుందాం మనం. అదే ప్యాన్లో మనం ఒక పావు కప్పు నువ్వులైతే తెల్ల నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులు పావు కప్పు తీసుకొని దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాగే చల్లారించుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఫస్ట్ అయితే అలస గింజలు చేసుకున్నాం కదండి, అవి అయితే చల్లారిని మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాం. అన్నీ వేసుకొని మిక్సీ పడదాం. మిక్సీ పట్టేసామండి. నేను అలస గింజలు అయితే ఇలాగైతే పట్టుకోవాలి మనం. మిక్సీ చూసారా, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం ఈ ప్లేట్లోనే వేసేసుకుందాం. అలాగే పల్లీలు కూడా పట్టేసుకుందామండి. ఇలాగే పట్టుకోవాలి, తొక్కున్నా పర్వాలేదు. ఇవి కూడా పట్టేసామండి పల్లీలు కూడా మనం. చూడండి, బరక బరకగానే ఉంది మనకు, మెత్తగా ఏం లేదు. ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. ఇది కూడా పట్టేనండి కొద్దిగా నేను బరకగా. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేద్దాం. చూడండి, నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకొని ఈ మిక్సీ జార్లోనే మనం వేసేసుకుందాం. ఇలాగా ఇష్టం లేకపోతే మనకు చక్కెరైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. అలాగే మనం చూడండి 5 యాలుక్కాయలు అయితే వేసుకోవాలి ఇందులోని. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పడతాం.
చూడండి, బెల్లం కూడా నేను పట్టేసాను మిక్సీలో. ఇలాగైతే అయింది మనకు పొడి. బాగా బెల్లం వేసినప్పుడు మనకు నువ్వుల్లో. ఇప్పుడు మనం ఈ పొడిని వేసేసుకుందాం అంతా. ఇలాగ వేసుకున్న తర్వాత మనం అయితే బాగా కలిపేసుకోవాలండి చేత్తోని మొత్తం అంతాని. బాగా అయితే కలిపేసుకున్నామండి మనం చేత్తోని మొత్తం అంతా. ఇప్పుడు మనం చూడండి, పల్లీలు కూడా పలుకులుగానే ఉన్నాయి, నువ్వులు కూడా పలుకులుగానే ఉన్నాయి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. చూడండి, నేనైతే నెయ్యి వేడి చేసుకున్నానండి. ఒక గిలాస్, చిన్న గిలాస్తో మనం ఎంత వేసుకున్నా మన ఇష్టం అండి, వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం చేత్తో బాగా కలిపేసుకొని నెయ్యి అంతటిని కలుపుకొని ఇప్పుడు ఇందులోకి చూడండి, బాగా ముద్దలాగా అయిపోయింది. మనం నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఇలా ఉండల్లాగా కట్టాలండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, డ్రై ఫ్రూట్స్ అండి. మన దగ్గర మనం ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చండి, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను అన్నీ అండి, జీడిపప్పు, బాదం పప్పు, అన్ని కిష్మిషు, అఖ్రోటు అన్ని ముక్కలు కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను దీంట్లో. మన ఇష్టం ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. ఇది కూడా మనం అంతటిని బాగా కలుపుకుందాం. ఇంకా ఇంకా 2 స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకుందామండి మనం. వేసుకొని ఇది కలిపేసుకుని ఉండలు కట్టేసుకుందాం. ఇలాగంతా బాగా కలుపుకున్నా ఏ సైజు కావాలో ఆ సైజులో మనం ఉండలు కట్టేసుకోవాలండి. ఇలాగైతే చేసుకోవాలండి, మన ఇష్టం, చిన్న అయినా పెద్ద అయినా చేసుకోవచ్చు. ఇలాగైతే చేసుకున్నాను నేను. ఇలాగే మనం మొత్తం అంతా చేసేసుకుందామండి. అంతే అండి, రెడీ అయిపోయినాయి అలస లడ్డూలు అయితే మనకు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.